ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం.
పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింతమే.
కట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, ఉద్యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే.
ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర వేనాడు.
ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే.
తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెన ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు, వీర మహిళలు, నా ఫ్రెండ్స్, నా సంబంధించిన వ్యక్తులు, ప్రతి ఒక్కళ్ళు అభిమానించే వ్యక్తులు అందరూ వచ్చినందుకు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చినందుకు, నా స్టాఫ్ అందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను.
ఎందుకంటే నేను ఉగాది రోజు పుట్టాను కాబట్టి ఎప్పుడు ఉగాది నేను చేసుకుంటున్నాను. ఆ ఉగాది సందర్భంగా నా మిత్రులందరూ, నా అందరూ ప్రతి ప్రతి ఒక్కళ్ళు కలిసి ఈరోజు ఈ కేక్ కటింగ్ పెట్టినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన నా పార్టీలో నేను చేరినందుకు నాకు ఎప్పుడు జా ఆరు నెలల నుంచి చాలా మంచిగా హ్యాపీగా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అనేది ఆంధ్రప్రదేశ్లో, నెక్స్ట్ భారతదేశంలోనే చాలా అవసరంగా చాలా అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆయన చేసే విధి విధానాలు చాలా మటుకు అందరికీ బాగున్నాయి. ఈరోజు రోడ్స్ కానీ, ఇది కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ ఎంతో ముందుకు వస్తుంది. ఉగాది సందర్భంగా కూడా రోడ్లు ఐదు వందల యాభై రెండు కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఈ రోడ్స్ అన్నీ రిలీజ్ చేయడం వలన మనకున్న రోడ్స్ ప్రాబ్లం అనేది దాదాపు ఎయిటీ పర్సెంట్ క్లియర్ అవుతుంది. అందుకని పవన్ కళ్యాణ్ నాయకత్వం అనేది చాలా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు జన సైనికులు, వీర మహిళలందరూ కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు లేరు. ఆయన ఉంటే అందరం కలిసి మేము చేసుకోవాలని అనుకున్నాము. అండ్ రియాజ్ గారు, మా షేక్ రియాజ్ గారు కూడా లేరు. ఆయన కూడా ఈరోజు రేపు రంజాన్ కాబట్టి వాళ్ళు ఆయన నేటివ్ ప్లేస్కి వెళ్ళారు. దయచేసి మీరందరూ ఈసారి నెక్స్ట్ టైంలో కలిసి ఉండాలని చెప్పి మేమందరం ఒక మంచి ఫంక్షన్లో కలవాలని చెప్పి అనుకుంటున్నాము. మా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉండాలని, ఎప్పుడూ కలిసి మనం కలిసిమెలిసి ఉండాలని చెప్పి, ఎన్డీఏ కూడా బాగుండాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఆశతో ఆయన మాట విధానం ప్రకారం మేమందరం కలిసి అదే విధంగా నడుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు జనసేన నాయకులు కంది రవిశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి ఇంటి దగ్గర జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వచ్చి కేక్ కటింగ్ చేయడం జరిగింది. దీనికి వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా కంది రవిశంకర్ మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, జనసేన పార్టీకి ఎంతో చేదోడు వాదోడుగా ఉండాలని, కార్యకర్తలందరూ ముందు నుంచి నడిపించాలని కోరుకుంటూ, అలాగే హ్యాపీ బర్త్డే అన్నయ్య, మరొకసారి జై జనసేన.
రవిశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన స్వగృహం నందు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒంగోలులో ఈ ఆయన నివాసం వద్ద భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి చేరిన నాటి నుండి పార్టీ కార్యక్రమం చురుగ్గా పాల్గొంటూ అందరినీ కలుపుకొని పోతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న రవణ ఇలానే ముందుకు వెళ్ళాలని, రాను రోజుల్లో కూడా మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని, మా పార్టీలోనే పార్టీలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరి తరపున, జన సైనికుల తరపున, వీర మహిళల తరపున ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రవిశంకర్ గ్రూప్స్ అధినేత మా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాళ్ళ నివాస స్థా గృహం నందు ఈరోజు కేక్ కట్ చేయడం, ఎంతోమంది అభిమానుల సమక్షంలో ఇంత ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళతో ఎంతో సఖ్యతగా మెలుగుతూ మాకు అందరికీ అమ్మ నేనున్నాను, మీకేం ఇబ్బంది లేదు అని ప్రతి విషయంలో మాకు వెన్నుదండుగా ఉంటున్న రవిశంకర్ గారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో ప పార్టీలో గొప్ప స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
ముందుగా తెలుగు ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ జిల్లా నాయకులు కంది రవిశంకర్ గారు ఆయన పార్టీలో చేరిన దగ్గర నుంచి అందరినీ కలుపుకుంటూ పార్టీ అభ్యున్నతియే ఆయనకి ముందు ఉన్న ఇదని చెప్పి తెలుసుకుంటూ ఇది చేసుకుంటూ జనాల్లో మమేకమవుతూ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి తన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవటం, ఆ పుట్టినరోజు కార్యక్రమంలో జిల్లా నుంచి వచ్చేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక్కసారి మరొక్కసారి మా కంది రవిశంకర్ అన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే అన్నయ్య.